బట్టు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్ల రాలిపోయినావు సాతీసు మమ్మెట్ల విడిసిపోయినావు అమ్మ పున్నమ్మాని అన్నదమ్ములు అల్లాడుతున్నారయ్యో సాతీసు గొల్లు అంటున్నారు భటు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్ల రాలిపోయినావు సాతీసు మమ్మెట్ల విడిసిపోయినావు అమ్మ పున్నమ్మాని ఎన్నదమ్ములు అల్లాడుతున్నారయ్యో సాతీసు గొల్లు కష్టం వచ్చానంటే కండ్ల ముందు నిలిచి సాతీసుయాడన్నదో మీ అత్త రానమ్మ అడుగుతుందో కొడుకుల పెద్ద కొడుకు అనుకోని ఎంత మురిసిపోయానో రానమ్మ గుండె సెరువైపాయనో పట్టు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్లా రాలిపోయినావు సాతీసు మమ్మెట్లా విడిసిపోయినవు అమ్మ పున్నమ్మా దమ్ములు సతీసు తీసుకొల్లు